హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీ అన్నగా, మీ తమ్ముడిగా ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన జీవితానికి సంబంధించి, అదేవిధంగా మీరు ఏ బాధలో ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను చెప్పే ఈ విషయాలలో ఈ విషయాలు మేము ఎంతటి బాధనైనా సరే ఆ బాధ నుండి తీసి, అంటే దిగమింగి ఆ బాధను కష్టాలను ఎదుర్కోవడానికి నేను ఈ యొక్క వీడియోలో మోటివేషన్, ఇన్స్పైర్ మీకు కలిగిస్తాను, ఓకేనా? ముందుగా ప్రిపరేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకా ఆలోచిస్తున్నారు, ఈవెంట్స్ ఇప్పట్లో జరగవులే, ఇప్పట్లో లేవులే అని ఆలోచిస్తున్న అభ్యర్థులు అనేక మంది. కానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అభ్యర్థులు కొంతమంది మాత్రమే. ఒకటే చెప్తున్నాను, ఈ సమయంలో ఇంకా ఆలోచిస్తూ కూర్చుంటే మరొక నోటిఫికేషన్ కోసం ఎదురు చూడక తప్పదు. గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నానా, మిమ్మల్ని నేను ఇన్స్పైర్ చేస్తున్నానా, లేదా మిమ్మల్ని మీ ప్రిపరేషన్ చేయకుండా తగ్గిస్తున్నానా అనేది నెగిటివా పాజిటివా మీరే అర్థం చేసుకోండి. కాకపోతే నేను మొదటి నుంచి చెప్తున్న ఒకటే మాట, మీరు సక్సెస్ అవ్వాలి, మీ పేదరికాన్ని జయించాలి అనేది నేను అనే ఉద్దేశంతో నేను వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి వీడియోలో మీరు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు మీ సక్సెస్ వరకు తోడుగా ఉంటానని కూడా అనేక సార్లు నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకెన్నాళ్ళు చెప్పండి, ఇంకెన్నాళ్ళు ఇలా సమయం వృధా చేసుకోకు, ఓకే? ఇంకెన్నాళ్ళు? ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్లో వచ్చేసినాం, జూన్ అయిపోయినట్టే, జూలై నెక్స్ట్ ఆగస్టులో ఈవెంట్స్ అప్డేటు. అప్పుడు ఏం చేస్తావు? ఇంకా రాలేదులే రాలేదులే అని కూర్చుంటే మనకంటే ఆల్రెడీ అప్డేట్ కోసం అసలు ఇన్ఫర్మేషన్ రాకుండానే ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు చాలామంది ఉన్నారు. పోటీ చాలా ఉంది, పోటీ తీవ్రత చాలా ఎక్కువ ఉంది. 95,000 మంది క్వాలిఫై అయ్యారంటే ప్రిలిమ్స్కు నువ్వు జాబ్ కొట్టాలంటే అందులో 89,000 మందిని నువ్వు వెనక్కి నెట్టాలి. వెనక్కి నెట్టాలంటే నీ ప్రిపరేషన్లో నువ్వు ఎంత స్పీడ్గా ఉండాలో నీకు నువ్వే అర్థం చేసుకో, ఓకేనా? ఎవ్వరు చెప్పరు, ఎవ్వరు చెప్పరు ఫ్రెండ్స్, ఓకే? ఇంకెన్నాళ్ళు ఈ అవమానాలు హేళనలతో ఏడుస్తూ కూర్చుంటావు చెప్పు? ఇంకెన్నాళ్ళు పడతావు ఇలా అవమానాలు హేళనలు? నువ్వు ఇలానే కూర్చోకుండా, నువ్వు ఇలానే చదవకుండా ఏదో రోజుకు 2 గంటలు 3 గంటలు పైన పైన చదువుకుంటూ పోతే ఈ అవమానాలు హేళనలు ఎదురవుతూనే ఉంటాయి. సమాధానం చెప్పలేవు, అవమానాలు జరుగుతూనే ఉంటాయి. లైఫ్లో సక్సెస్ అవ్వాలని కోరిక అలానే ఉంటుంది, కానీ నెరవేరదు. కాబట్టి మరి ఏం చేయాలి? ఒక్కటే చెప్తున్నా, ఈ సమయాన్ని వృధా చేసుకోకు, ఈ సమయాన్ని ఉపయోగించుకో. ఈ సమయం చాలా చాలా మోస్ట్ వాల్యుబుల్ టైం నీ జీవితంలో. కాబట్టి ఈ యొక్క సమయంలో నువ్వు చేయాల్సింది ఒక్కటే, రోజుకు 8 గంటలు 10 గంటలైనా సరే పూర్తి ఫోకస్ పెట్టు ఈ యొక్క కానిస్టేబుల్ మీద. ఖచ్చితంగా 2024 అక్టోబర్ నాటికి రిజల్ట్స్ వచ్చే నాటికి, ఎగ్జామ్ జరుగుతుంది అక్టోబర్లో, సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ నాటికి నువ్వు ఖచ్చితంగా నీ ఒంటి మీద నీ బాడీ మీద పోలీస్ డ్రెస్ యూనిఫామ్ ఉంటుంది, ఓకే? రాసి పెట్టుకో. నీ సమయం రాబోతుంది అనేది గుర్తుపెట్టుకో. ఇప్పుడు ఏ అవమానాలు వస్తున్నాయి, హేళనలు వస్తున్నాయి, ఏడుస్తూ కూర్చుంటే కాదు, దానిని సవాలుగా తీసుకో, దాన్ని ఒక కసిగా తీసుకో, ఓకేనా?
తీసుకొని నీ సమయం రాబోతుంది, నీ రోజు రాబోతుంది అనే ధైర్యంతో నువ్వు ముందడికి ఖచ్చితంగా నీ జీవితంలో సక్సెస్ అవుతావు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకు ఎవ్వరు చెప్పరు, మనకు వెన్నుపోటు పొడిచేది మన బంధువులే అనే మాత్రం విషయం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు వాళ్ళే అంటారు, ఏ ఈజీగా వస్తుంది అతనికి జాబు, ఖచ్చితంగా కొడతలే అంటారు. కానీ కొంచెం పక్కకు వెళ్ళి ఆలోచిస్తే వాడికి ఆడొస్తుందిరా ఉద్యోగము, వాడు ఎప్పుడు చూసినా తిరుగుతూనే ఉంటాడు, ఎప్పుడు చూసినా ఎక్కడెక్కడో ఉంటాడు అని చాలామంది అభ్యర్థులు అంటుంటారు గ్రామీణ ప్రాంతాలలో. కాబట్టి వాళ్ళని మీరు పట్టించుకోవద్దు, ఓకేనా? మీరు పూర్తి ఫోకస్ పెట్టండి, ఎందుకంటే అనుభవాలు నేను ఎదురైనాయి కాబట్టి. సొంత బంధువులే దూరం అయ్యారు నాకు. కాబట్టి నా జీవితంలో ఇంకా చాలా ఉన్నాయి, మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఒక్కొక్క సందర్భంలో కూడా షేర్ చేసుకుంటూ వస్తాను. కాబట్టి నా జీవితంలో జరిగినవి మీ జీవితంలో జరగకుండా ఉండాలని నేను అలా కోరుకుంటున్నాను. కాబట్టి మీరు ఇప్పుడు ఈ సమయంలో ఏం చేయాలి? పూర్తిగా ఫోకస్ స్టడీ మీద పెట్టండి, మీ యొక్క ప్రిపరేషన్ మీద పెట్టండి అని మొత్తుకొని మరీ చెప్తున్నా, ఓకేనా? ఎవ్వరు చెప్పరు ఇలా, ఓకేనా? నేను మీ అన్నగా, మీ తమ్ముడిగా, ఓకేనా? మీకు అని ఏ విధంగా మీ యొక్క ప్రిపరేషన్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయం వృధా చేసుకోవద్దు, అప్డేట్ గురించి ఆలోచించొద్దు. ఆగస్టులో ఈవెంట్స్ డేట్స్ వచ్చేస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆగస్టులో ఈవెంట్స్ డేట్స్ వచ్చేస్తాయి, నో డౌటు, ఓకేనా? ప్రతి అభ్యర్థి కూడా నా తమ్ముడు, నా అన్న ఈ విధంగా అనుకుని నేను మీకు ప్రతి వీడియోలో కూడా మీకు ఈ విధంగా ఉద్దేశించి నేను మీకు వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ప్రతి అంశంపై కూడా, ఓకేనా? Thank you friends, thank you so much.